మహబూబాబాద్ జిల్లా కురవి మండలం బెగావత్ తండా గ్రామానికి చెందిన రైతులు, గ్రామస్తులు గ్రీన్ఫీల్డ్ హైవే ధర్నా ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీటీసీ బాలాజీ మాట్లాడుతూ పంట పొలాల్లోకి విద్య వైద్యానికి వెళ్లేందుకు గ్రీన్ఫీల్డ్ హైవే వల్ల సరైన మార్గం లేక చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుందని, అందుకు గ్రామానికి హైవే బ్రిడ్జ్ నిర్మించాలని గ్రామస్తులు, రైతులు డిమాండ్ చేస్తున్నామన్నారు.
బ్రిడ్జి కావాలి, బేగాతండ బ్రిడ్జి కావాలి, బేగాతండ బ్రిడ్జి కావాలి, బేగాతండ బ్రిడ్జి కావాలి, బేగాతండ బ్రిడ్జి కావాలి. అధికారులు వెంటనే వెంటనే అధికారులు వెంటనే, కలెక్టర్ గారు వెంటనే, కలెక్టర్ గారు వెంటనే, ఆర్డీఓ గారు ఎమ్మెల్యే వెంటనే, కలెక్టర్ గారు వెంటనే, ఆర్డీఓ గారు వెంటనే, ఆర్డీఓ గారు వెంటనే. పోరాటం కొనసాగుతుంది. బేగాతండకు అంతరాయం లేకుండా ఈ సమస్యను పోరాటం
పోరాటం తండకు బ్రిడ్జి శాంక్షన్ అయ్యేంత వరకు మా పోరాటం కావాలి కావాలి.
సాగుతుంది.
Three G green field highway Nagpur to విజయవాడకి వెళ్తుంది. అది అది మా బెగో తండా నుండి వెల్- వెళ్తుంది. అది అయితే గ్రీన్ ఫీల్డ్ హైవే వేయడం వల్ల మా తండకు రాకపోక ఆగిపోతుంది. అది రావాలంటే మాకు ఒక బ్రిడ్జి కావాలి. ఒక బ్రిడ్జి థర్టీ ఫీట్స్ సంబంధించిన బ్రిడ్జి కావాలి. ఆ బ్రిడ్జి నుండి వరి కోత మిషన్స్ కావచ్చు, ఆ, ఇసుక లారీలు, ఎలా- ఎలాంటి అయినా వెహికల్స్ వెళ్ళే విధంగా ఉండాలి మాకు. ఈ ఆ, ఈ కనెక్టివిటీ ఓన్లీ మాకు ఒక తండకే కాదు. ఈ బ్రిడ్జి వేయడం వల్ల మొదగూడెం టు ఇటు కొత్తూరు జి సి కొత్తూరు సి వరకు కనెక్టివిటీ ఉంటుంది.
అవే
దానికి మా గతంలో రోడ్డు కూడా శాంక్షన్ అయింది, దానికి శంకుస్థాపన కూడా చేశారు. ఆ, ది- ఆ- ఆ కనెక్టివిటీ మళ్ళా ఆ, కందికొండకు మూడు వందల అరవై ఐదు ఎన్హెచ్కి కనెక్టివిటీ ఉంటుంది మాకు. ఈ రోడ్ వేయడం వల్ల, మాకు ఈ బ్రిడ్జి వేయడం వల్ల ఏమవుతుందంటే మాకు అన్ని విధాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఈ విషయం పైన మేము కలెక్టర్ గారికి గా- గారికి ఒకసారి అప్లికేషన్ వేసాం, ఆర్డీఓ గారికి ఒకసారి వేసాం, ఎంఆర్ఓ గారికి వేసాము.
లెటర్ ఇచ్చిన
ఇదంతా మొత్తం గతంలో ఎనిమిది ఎనిమిది నెలల క్రి- క్రితం చేసాం. ఇదంతా పట్టి.
గ్రీన్ హైవేలో మా తండకు బ్రిడ్జి లేదని అంటున్నారు. నూట అరవై మూడు జి సర్వే నెంబర్ గ్రీన్ ఫీల్డ్ హైవేలో ఇటు హన్మకొండ నుంచి ఖమ్మానికి పోయే రోడ్లో మా గ్రీన్ ఫీల్డ్ హైవేలకు రోడ్డు శాంక్షన్ అయింది. ఆ రోడ్డు శాంక్షన్ మా తండకు బ్రిడ్జి లేకుండా చేసిండ్రు. అయితే మా బ్రిడ్జి కావాలని మేము పోరాటం చేస్తున్నాం. మాది అంతకుముందు గ్రామ పంచాయతీ కాకుండా ఇప్పుడు గ్రామ పంచాయతీ అయింది. దానికి కొత్తగా జీపీ అయినప్పటికైనా వాళ్ళు స్పందించకుండా బ్రిడ్జి లేదని చెప్తున్నారు. దానికి బ్రిడ్జి కావాలని మేము కోరుకుని ఓ పిటిషన్ ఇచ్చినాం. ఈ కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి ఇచ్చినాం. దానికి కాంట్రాక్ట్ వచ్చి లేదు అని అంటున్నాను. మేము వర్క్ని మేము బంద్ చేస్తున్నాం అని మేము మీడియా మిత్రులకు తెలియపరుస్తున్నాం.